Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మసాలా వంకాయ కర్రీని ఈజీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మంచి టేస్టీ టేస్టీ మసాలా వంకాయని మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే, అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. సో ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఈ ప్రాసెస్ చూసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చైతు మ్యాజికల్ వ్లాగ్స్ని, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మసాలా వంకాయ కోసం అయితే నేను ఈ వంకాయలను అయితే యూస్ చేస్తున్నాను. దీంతో మసాలా వంకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి తెలియని వాళ్ళైతే. సో ముందుగా మసాలా వంకాయ కోసం అయితే ఈ వంకాయలను మనం సేమ్ గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటాం 4 పార్ట్స్ లాగా, అదే మసాలా వంకాయ అంటే కూడా గుత్తి వంకాయ కర్రీ ఏనండి, కన్ఫ్యూజ్ కాకండి. సో ఈ వంకాయని 4 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో అలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకొని పక్కనున్న సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. లేదంటే వంకాయ బ్లాక్ అయిపోతుంది కదా, అందుకే సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, వంకాయనైతే ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుందాం. అలానే ఇలా మొత్తం వంకాయలని కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. వంకాయలన్నింటినీ ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. మసాలా వంకాయ కోసం అయితే ఇక్కడ నేను మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని దానిలోకి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టే ఈ పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పల్లీలు అనేవి పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ పల్లీలు కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకే 1 to 1.5 table spoon వరకు అయితే ధనియాలను యాడ్ చేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే కాజు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 10 కాజు అలా తీసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
సో ఇక్కడైతే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కాజు, నువ్వులు, ధనియాలు ఉన్నాయి కదా, సో వీటిని అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి. అంతకంటే ముందు ఇందులోకి ఒక 2 లవంగాలు, చెక్క, అలాగే 2 ఇలాచీలను వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవడమే. మనం ఏ ప్యాన్లో అయితే ఆనియన్స్ ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 tablespoon salt, red chilli powder 1 tablespoon, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి వంకాయలు ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం. ఏ ప్యాన్లో అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో నేను అదే ప్యాన్లో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 to 3 table spoon వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని ఫ్లేమ్లో వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసి దీనిపైన క్యాప్తో కవర్ చేసి దీన్ని లో ఫ్లేమ్లో 2 to 3 minutes వరకు అయితే కుక్ చేసుకోండి. ఈ వంకాయలకి కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి వంకాయలన్నింటినీ. చూడండి, వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం వేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కూడా ఇందులో మిక్స్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ మసాలా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మసాలా మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. సో లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఒక 2 to 3 minutes అయితే టైం పడుతుంది ఫ్రై చేసుకోవడానికి.
సో మసాలా పేస్ట్కి తగ్గట్టుగా వాటర్ వేసుకుని దీన్ని పైన క్యాప్ పెట్టేసి దీన్ని మసాలా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలండి 2 to 3 minutes అయితే. 3 మినిట్స్ తర్వాత ఇది చూడండి మనకి ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదా మసాలా అయితే. సో ఇంకొక 2 మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిందంటే మనకి మసాలా అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు అనమాట. సో కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, లైట్గా ఆయిల్ తేలడం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక 1 మినిట్ అలా క్యాప్తో కవర్ చేసి కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని, ఆల్రెడీ సాల్ట్ అయితే మనం మసాలాలో వేసాము, అలాగే వంకాయ ఫ్రై చేసుకున్నప్పుడు వేసాము కాబట్టి అవి సరిపోతుంది. ఇంకా మనం ఎక్స్ట్రాగా ఏం సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇప్పుడు ఎక్స్ట్రాగా స్ప్రింగ్ ఆనియన్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు స్కిప్ చేసేయండి. జస్ట్ నా దగ్గర ఉంది అనేసి నేనైతే వేస్తున్నాను, ఇది ఆప్షనలే, ఎవరు వేయరు కూడా. అండ్ కర్రీ లీవ్స్ అయితే వేసేసుకోండి. అలాగే గ్రీన్ చిల్లీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు 3 to 4 minutes దీనిపైన క్యాప్తో కవర్ చేసి కుక్ చేసుకోవాలి. 3 to 4 minutes తర్వాత అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే మన మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మసాలా వంకాయనైతే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూడండి. వంకాయ కూడా మనం ఆల్రెడీ ముందే ఫ్రై చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మసాలా టేస్ట్ కూడా మనం వేసిన కాజు, పల్లి, నువ్వులతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మసాలా టచ్అప్ కూడా ఇచ్చాం కదా, కాస్త ఒక 2 లవంగాలు అలా వేసి. సో మసాలా ఫ్లేవర్ అయితే మంచిగా ఉంది, స్మెల్ అయితే సూపర్బ్ ఉంది, కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అండ్ మీరు స్టఫ్ చేసుకొని కుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మనం మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని స్టఫ్ చేసుకొని అప్పుడు వంకాయని ఫ్రై చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్, ఏం ఉండదు. ఇక్కడైతే ముందు వంకాయ ఫ్రై చేసి మసాలాలో వేసేసాను. అదే స్టఫ్డ్ అయితే ముందు స్టఫ్ చేసుకొని వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అంతే. ఈ ప్రాసెస్లో మసాలా వంకాయను ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.